ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ ఉదయకాల సమయంలో మన రక్షకుడైన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. మరి అదేవిధంగా ప్రతిరోజు వాక్యం వింటున్నారు, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అలాగే మరి మా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఉన్న బెల్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసినప్పుడు మారు మీరు మా ఛానల్కి యాడ్ అవుతారు. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఈరోజు వాక్యం అంశం ఏమిటంటే శ్రేష్టమైన ఉప్పు. దేని స్తో స్తోత్రం కలుగును గాక. ఏంటి శ్రేష్టమైనది? ఉప్పు శ్రేష్టమైనది అన్న అంశం మీద లేఖనాల నుంచి మనం ఎందుకు దేవుడు ఆ మాట రాయించాడు అన్నది కొన్ని విషయాలు మరి కొన్ని కొన్ని నిమిషాల మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. మనం ఈ లోకంలో మనం ఏది వస్తువు తెచ్చుకున్నా శ్రేష్టమైనది, స్వచ్ఛమైనది అని చూసుకుంటాం. మనం పాల ప్యాకెట్ మీద ఉంటుంది, లేకుంటే పెరుగు ప్యాకెట్ మీద ఉంటుంది. స్వచ్ఛమైనవి, అది ఎంత స్వచ్ఛమైనదో మనకు తెలుసు. కానీ మనం నమ్మి వాటిని మనం వాడుతూ ఉంటాం. కానీ మరి అలాగే ఈ ఉప్పులో కూడా శ్రేష్టమైన ఉప్పు, మలినమైన ఉప్పు రెండు రకాలు ఉన్నాయా? ఒకటే రకం. దాన్ని మనం ఏం చేస్తున్నాం, ఫిల్టర్ చేసి శ్రేష్టమైన ఉప్పు అని మనం పెడుతూ ఉంటాం. ఇప్పుడు చాలా మార్కెట్లో చాలా రకరకాలైన సాల్ట్ రూపంలో, అంటే మెత్తగా ఉన్న ఉప్పు, సాల్ట్ అంటే మెత్తగా ఉన్న ఉప్పు, అది వచ్చేసాయి. ఎవరైనా తీపిని ఎక్కువగా తింటారు కానీ ఉప్పుని ఎక్కువగా తీసుకుని తింటారా? తింటారు. ఎంత కావాలో అంతే కా అంతే మనం వేసుకుంటాం. అయితే లేఖనం ఏం చెప్తుందంటే, మత్తయి సువార్తలో క్రీస్తు చెప్పాడు, కొలస్సీలకు రాసిన పత్రికలో పౌలు భక్తులైన పౌలు గారు చెప్పారు, మన మాటలు మనము లోకానికి జనానికి రుచిగల ఉప్పు వలె ఉండాలంట. దేవుని స్తోత్రం. ఏంటి ఉప్పులో ఉన్న మర్మం అని చూస్తే, ఎందుకు దేవుడు యేసుక్రీస్తు ప్రపంచంలో ఉన్న ఆయన పుట్టించిన ప్రతి వస్తువును పక్కన పెట్టి ఉప్పుని అంత శ్రేష్టంగా ఎందుకు పలికాడో మీకు తెలుసా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. తెలుసుకోండి మీరు. ఇక్కడ ఒక చిన్న ఆ మాట మీకు చెప్పాలి. ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాజుకి ముగ్గురు కూతుళ్ళు ఉంటే, ఆ రాజు ముగ్గురిని కూడా పిలిచి, అమ్మ దేశానికి రాజు ఎలా ఉండాలంటే గొప్పగా ఉండాలండి, అలాగ ఉండాలండి, ఎలాగ ఉండాలని మొదట మొదట అమ్మాయి చెప్పింది. రెండో అమ్మాయి చక్కని తీపి వలె, ఏంటి తేనెలూరే ఆ తీపి వలె ఎలా ఎలా ఉంటాయో అలా ఉండాలి దేశానికి అన్నాడు. చివరి అమ్మాయి వచ్చి, అమ్మ నీ అభిప్రాయం ఏంటి, దేశానికి రాజు ఎలాంటి వారే ఉండాలంటే ఉప్పు వలె ఉండాలన్నదంట. వెంటనే రాజుగారు ఏం చేశారు, ఆమెను దేశ బహిష్కరణ చేస్తారంటే తగిలేశారు ఇంట్లోంచి.
కొంత చాలా కాలం అయిపోయింది. ఒక దినాన ఆ పక్కనే ఉన్న పొరుగు రాజుగారు ఈయన్ని ఆహ్వానించారు ఆ ఇంటికి. ఆహ్వానించినప్పుడు వారు విందు చేసుకున్నారు. అడిగారు, పిల్లలు ఏంటి అంటే, నాకు ముగ్గురు పిల్లలు అని అన్నీ బాగానే మాట్లాడుకున్నాక, సరే భోజనం టైం అయింది రాజుగారు, భోజనం పెట్టండి వారి రీతిలో ఈయనకు భోజనాలు పెట్టించారు. రాజుగారు భోజనాలు అంటే ఎలా ఉంటాయో తెలుసు కదా, గొప్ప గొప్ప భోజనాలు పెట్టించి ఏ చాలా రకాలైన పిండి వంటలు ఏంటి, పదార్థాలు ఏంటి అన్నీ చేసి పెట్టినప్పుడు వారు కూర్చొని భోజనం చేస్తున్న ఏ ఏ పదార్థం చూసినా చప్పగానే ఉందంట. అప్పుడు రాజుగారు అన్నారంట ఆ రాజుగారితో, అయ్యా ఏంటి మీ పదార్థాలు అన్నీ కూడా చప్పగానే ఉన్నాయి, మీ దేశం అంతా ఇలాగే తింటారా అని అడిగాడంట. అప్పుడు అప్పుడు ఈ పదార్థాలు చేసిన వాళ్ళని ఎవరో ఒకసారి పిలువు అని కోపంగా అంటే, అప్పుడు ఈ మూడో అమ్మాయి అక్కడ ఉంది, దీని స్తోత్రం హల్లెలూయా, వచ్చిందంట. చూసి బిత్తరపోయాడు రాజుగారు, ఆశ్చర్యపోయాడు. ఏంటి అని ఆశ్చర్యపోయి, ఈ పదార్థాలు మీరు నువ్వే చేసావంటే అవును అన్నదంట. అప్పుడు అన్నదంట, నాన్నగారు చప్పటి పదార్థం తినడానికి మీకు ఇష్టం లేదు కదా, అందులో చిటికెడు ఉప్పు వేసుకొని తినండి ఎంత రుచిగా ఉంటుందో, అలాగే రాజుగారు కూడా దేశానికి ఉప్పులా ఉంటారంట. దేవుడికి మహిమ కలుగుగాక. వెంటనే ఆ రాజుగారు కళ్ళు తెచ్చుకొని ఆ కుమార్తెని కౌగిలించుకొని తన రాజ్యంలోకి చేర్చుకుంటాడు. అలాగే ప్రియ సహోదరులారా, మనము కూడా మన నోటి మాట, మన అలవాట్లు ఎలా ఉండాలి? దేవుడికి ఇష్టమైన రుచిగా ఉండాలి. అందుకే ఉప్పు అన్నాడు ఆయన, అందుకే ఉప్పు అన్నాడు. నీ నోటి మాట రుచిగా ఉండాలి, నీ ప్రవర్తన రుచిగా ఉండాలి, నీ జీవితము రుచిగా ఉండాలి. అందుకే దేవుడు ఏం చేశాడు? మానవ జీవితాన్ని ఉప్పుతో పోల్చాడు. అది లేనిదే జీవితం లేదు, అది లేనిదే ఏది లేదు. మనం ఎన్ని పదార్థాలు చేసుకుంటే ఏముంది, కానీ ఉప్పు, చిటికెడు ఉప్పు లేకపోతే దానికి ఎలాగైతే రుచి రాదో, అలాగే మంచి గుణం నీలో లేకపోతే, మంచి మాట నీలో లేకపోతే, మంచి ప్రవర్తన నీలో కలగకపోతే, మంచి అలవాటు నీలో లేకపోతే కూడా దేవుడికి నీవు దగ్గరికి అవ్వవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి నువ్వు దగ్గరికి అవ్వాలి, దేవుడు నిన్ను ప్రేమించాలి, దేవుడు రాజ్యంలో ఉండాలంటే నీ రీతి మారాలి, నీ మాట మారాలి, నీ చూపు మారాలి. ఇవన్నీ కూడా దేవుడు ఏమన్నాడు? లోకమునకు ఉప్పై ఉండాలన్నాడు క్రీస్తు. క్రీస్తు అన్నమాట. అదే ఈయన అంటున్నాడు భక్తుడైన పౌలు గారు, మీ మాట తీరు ఎలా ఉండాలి? రుచిగల ఉప్పుగా ఉండాలి. ఇదండి ఉప్పులో ఉన్న మర్మం.
అన్ని వస్తువులు మనం కొనుక్కుంటాం, ఖరీదైన వేల వేల రూపాయలు పెట్టి కొనుక్కుంటాం. కానీ ఉప్పు ఖరీదంతా ఎన్ని వేలు పెట్టుకుంటున్నాం మనం, మనకు తెలుసు. అంటే అన్నిటికంటే తక్కువగా వెల ఇచ్చుకునేది ఉప్పే. అయినా అది ఏం చేస్తుంది? నీ నోటికి రుచిని అందిస్తుంది, నీ నోటికి రుచిని అందిస్తుంది. ఇది మర్చిపోతున్నాం. అలాగే క్రీస్తుని నమ్ముకున్నవారు చాలామంది ఉన్నారు. కానీ ఆయనను నీవు అద్దుకుంటే నీ జీవితాన్ని రుచిగల జీవితంగా, ఆకర్షణీయమైన జీవితముగా, ఆశీర్వాదకరమైన జీ జీవితంగా ఆయన మార్చే శక్తి ఆయనకు ఒక్కడికే ఉంది. అందుకంటున్నాడు, మీ నోటి మాట, మీ జీవితము రుచిగల ఉప్పు వలె ఉండవలెను అన్నాడు క్రీస్తు. ప్రియ సహోదరులారా, మీరు ఆలోచించుకోండి. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఈ మాట మీకు కనిపిస్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో అధ్యాయము ఆరో వచనంలో. కనుక మీ అలవాట్లు మార్చుకోండి, మీ రీతి మార్చుకోండి, మీ యొక్క చెడు గుణం విడిచిపెట్టుకోండి, మీ పాపాలను విడిచిపెట్టుకుని దేవుని దృష్టికి రుచిగల, అంటే మీరు కూడా ఒక పదార్థమే, మనం కూడా ఒక పదార్థమే దేవుడికి కదా. కానీ దేవుని యొక్క ఆయన యొక్క సృష్టిలో ఉన్న మనము ఆయన దృష్టికి, ఆయన కంటికి మనం ఎలా కనిపించాలంటే పనికొచ్చే పాత్రగా కనిపించాలి. కావున మీరు జ్ఞాపకం చేసుకుని ప్రియ సహోదరి సహోదరులారా, మీ యొక్క జీవితాన్ని మార్చుకోమని, ఈ చెడు మాటలు చెడు మార్గాలు విడిచిపెట్టుకోమని దేవుడు ఈ యొక్క సమయంలో మీ మీతో వాక్య ద్వారా మాట్లాడుతున్నాడు. ఎన్ని పదార్థాలు ఉంటాయి, ఎందుకంటే అందులో చిటికెడు ఉప్పు వేయకపోతే రుచి ఎలా ఉండదో, అలాగే నీకు ఎంత ఉంటే ఏముంది, నీలో మంచి గుణం లేకపోతే. ఇంతకీ ఉప్పుకి గల ఉప్పుకి ఉన్న సాదృశ్యం ఏంటంటే మంచి గుణము, మంచి పదార్థాన్ని అందించే శక్తి ఉప్పులోనే ఉంది. కానీ ఇది ఎవరు మనం గ్రహించం. ఎక్కడి నుంచి ఏదో వస్తువు తెచ్చుకుంటాం, ఏదో పదార్థం తెచ్చుకుంటున్నాం, తినేస్తున్నాం, ఆహా ఊహో అనుకుంటాం, మంచిదే. కానీ ఆ చిటికెడి ఉప్పు అందులో లేకపోతే నీ నోటికి ఎలాగైతే రుచిగా ఉండదో, దేవుడి దృష్టి కూడా నీ యొక్క మంచి, నీకు నీలో మంచి అలవాటు లేకపోతే, మంచి ప్రవక్త లేకపోతే నీవు కూడా ఆయన కంటికి ఎలా కనిపిస్తావు? చప్పగా ఉన్నవాడు అలాగే కనిపిస్తావు. అంటే ఏ ఏమీ ఉండదు నీలో. నీకు ఎంత ఉంటే ఏముంది, విశ్వాసం లేనిదే. ఉప్పు కూడా విశ్వాసానికి ఒక సాదృశ్యము. ప్రియ సహోదరులారా, కావున ఈ మాటలు విన్న మీరు, దేవునితో సహవాసం చేసిన మీరు గమనించుకొని మీ ప్రవక్తను మార్చుకోండి, మీ యొక్క అలవాట్లు మార్చుకోండి. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని లోకంలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
సకల సోదరుకును కారణభూతులైన మా ప్రియ పరలోక దేవా, ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తాను. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి ఉప్పు వలె జీవించాలని నీ వాక్కు ద్వారా మాట్లాడేందుకు స్తోత్రం. నిజమైన ఆయన తండ్రి నా ప్రభ, మీరు మమ్మల్ని తండ్రి అట్టి రీతిగా చేశారు. కానీ తండ్రి మేమే నా ప్రభ ఎందుకు పనికి రాకుండా తండ్రి నాన్న చప్పధర్మంగా ఉండే పదార్థాలుగా మారిపోతూ మా జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. కనుక తండ్రి యేసయ్య, అట్టి గుణం మాలోంచి తొలగించి తండ్రి నా ప్రభ తండ్రి విశ్వాసం కలిగిన జీవితం వల్లే, రుచి కలిగిన క్రైస్తవుడు వల్లే జీవించే భాగ్యం కలుగు చేసి, ముఖ్యంగా మా నోటి మాట తండ్రి యేసయ్య నాన్న రుచిగా ఉండులాగును, విన్నవారికి ఆకర్షంగా ఉండులాగును కృప చూపించమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామమున వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Praise the lord.